హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను ఎంతో ఉగాది రోజు స్పెషల్ ఉగాది పచ్చడి అనమాట మీ అందరి కోసం ముందుగానే తయారు చేసి ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలు: మనం మామిడికాయలు తీసుకోవాలి. ఏ మామిడికాయ అయినా పర్వాలేదు, పచ్చికాయ ఇలాగా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు. మనం చింతపండు తీసుకోవాలి, కొంచెం పులుపు కదా, ఈ చింతపండు కొంచెం నీళ్ళలో నానబెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. మనం కొత్త బెల్లం తీసుకోవాలి, బెల్లం చిన్న కప్పు. సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు అనమాట. ఈ ఉగాది పచ్చడిలో కొబ్బరి ముక్కలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, పచ్చి కొబ్బరి ముక్కలు. మనం మెయిన్ ఇంగ్రీడియంట్ వేప పువ్వు. మనం వేప పువ్వుని ఇలాగ క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. మనం ఇందులోకి బనానా అనమాట, కట్ చేసిన బనానా వేస్తే గుజ్జుగా ఉంటుంది, పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కొంచెం కొత్త కారం తీసుకున్నాను, ఒక పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న ముక్కలు, కొంచెం రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు. ముందుగా ఒక బౌల్ తీసుకుంటాను. నేను ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి ఫస్ట్గా నేనేం చేస్తానంటే అరటికాయ ముక్కలు ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అరటికాయ ముక్కలు తీసుకున్నాను. ఈ అరటికాయల్ని బాగా గరిటెతో మ్యాష్ చేయాలి. మనం ఎప్పుడైనా అరటికాయల్ని ఇట్లా మ్యాష్ చేసుకుంటే గుజ్జుతనం బాగా ఉంది. అరటికాయని బాగా మ్యాష్ చేసుకుందాం. నేను అరటి పండుని ఇలా మ్యాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మామిడికాయలు ముక్కలు మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు పుల్ల పుల్లగా మామిడి పళ్ళు వస్తాయి కదా, మ్యాంగో తీసుకున్నాను. మ్యాంగోని ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా ఎంత సన్నగా ఉన్నాయో, ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వేప పువ్వు, మెయిన్ ఇంగ్రీడియంట్ వేప పువ్వు. తరువాత సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు. ఎంతో సింపుల్ అండి ఈ ఉగాది పచ్చడి. సన్నగా తరిగిన బెల్లం కూడా యూజ్ చేసుకోవాలి. కొత్త బెల్లం తీసుకున్నామని. అన్ని రకాల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి పులుపు, ఒగరు, కారము, తీపి, అన్ని రకాల షడ్రుచులు ఈ ఉగాది పచ్చడి అనమాట. మనం ఇప్పుడు బెల్లం కూడా వేసుకున్నాం కదా, ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాం. ఒకటి తీసుకోవాలి పచ్చిమిరపకాయ ముక్కలు. ఇందులో సరిపడా సాల్ట్ వేస్తున్నాను, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొత్త కారం తీసుకున్నాను నేను, కొత్త కారం. మనం ఇప్పుడు అన్ని కొత్త కొత్తగా వస్తాయి కదా, లేలేత చిగురులతో మామిడి పళ్ళు, మామిడికాయలు, మామిడి కొమ్మలు అన్నీ కొత్త కొత్తగా ఉంటాయి ఇప్పుడు అన్నీ. ఇప్పుడు వర్షాకాలం చిగురించే కాలం అనమాట. ఉగాది అంటే కొత్త సంవత్సరం కదా. మనం ఇప్పుడు ఇలాగా వేసుకున్నాం కదా. ఇప్పుడు చింతపండు ఉంది, నానబెట్టుకున్న చింతపండు, ఇది కొత్త చింతపండు అనమాట. దీన్ని కూడా కొంచెం మెత్తగా మెదుపుకుందాం. చూసారా, ఇప్పుడు నేను చింతపండుని ఇలాగా గుజ్జు చేసి పెట్టుకున్నాను, ఇది కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఈ అరటిపండు, బెల్లము, మామిడి పూట, బాగా మిక్స్ అయి, ఎప్పుడైనా మనం ఉగాది పచ్చడి వాటర్ వాటర్గా మనం చేసుకోకూడదు. ఉగాది పచ్చడి అంటే పచ్చడిలాగే ఉండాలన్నమాట. అప్పుడు ఈ బెల్లం అంతా ఇందులో బాగా మిక్స్ అయిపోవాలి. బాగా మిక్స్ చేసుకుందాం, బాగా కలిసిపోవాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఎప్పుడైనా మనం ఇలాగా కలుపుకోవాలి ఉగాది పచ్చడిని. మరీ గట్టిగా ఉన్నా బాగోదు, మరీ జోరుగా ఉన్నా వాటరీస్గా ఉన్నా బాగోదు అనమాట. మనం ఇలా ఉగాది పచ్చడి అంటే పచ్చడిలాగే ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ ఉగాది పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మీ అందరి కోసం నేను ముందుగానే ప్రిపేర్ చేశాను. మీకు గనక ఈ ఉగాది పచ్చడి గనక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో తెలియచేయండి మాకు. ధన్యవాదాలు మీ అందరికీ. ముందుగా ఉగాది శుభాకాంక్షలు. Thank you so much.